అప్పుల పాలై వాడడుగా వీడడుగా నీ అమ్మ బతుకు పాడుగా ఛీ రా. ఇది కూడా రావట్లేదు, ఇది నా మాట వినట్లేదు. చూసినా ఇటు తీయాలో అటు తీయాలి. ఇందులో అయితే కొంచెం ఎలకల మందు కలుపుకున్నా. ఈ మూడు తాగేస్తా ఒక్కసారి గుట్ట గుట్ట తాగేస్తే ఉంటే ఉంటున్నా పోతే పోతున్నా. చూడు మందు పవర్ బాగా వచ్చింది.
లేకపోతే తీసుకుంటావా?
అయ్యో ఇంత బతికింటాను చచ్చిపోయి. అదేంది ఇంకో బాటి ఇంకోటి ఏదే?
ఓ ఇంకో అక్క తీసుకుంది అక్క.
అసలే అప్పుల పాల ఎలకల మందు కలుపుకొని తాగుతుంటే ఇది కూడా లేకుండా తాగింది ఏంది? ఇది కూడా నువ్వు తాగవే, ముగ్గురం ఒకసారి చచ్చిపోదాం. తాగవే, తీసుకో తాగు. ముగ్గురం ఒకసారి పోదాం, ముగ్గురం చచ్చిపోదాం. పట్టు తాగు. అక్క చెల్లెలు ముగ్గురం ఒకేసారి పైకి పోదాం అనుకుంటున్నాం. ఎవరు ముందు పోతారో ఎవరు వెనక పోతారో చూడండి. మా చెల్లి కూడా తాగుతండి, ఇంకో చెల్లి కూడా, ముగ్గురం తాగేసి గుట్టుకొని పోదామని. మా చిన్న చెల్లి ఉండాలి చిరకాలం.